Welcome to Bunny's Trending YouTube channel. ఈరోజు మనం చేసిపోయే ఐటమ్ వచ్చేసి ఉప్పుడు పిండి. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూద్దామా? 2 కప్స్ రైస్ రవ్వ, నానబెట్టుకున్న శనగపప్పు హాఫ్ కప్, పోపుకి జీలకర్ర, రెడ్ చిల్లీ, కర్రీ లీవ్స్, తగినంత ఆయిల్. చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి ఇది. స్టవ్ వెలిగించుకుని కడాయి పెట్టుకుందాము. దాంట్లో ఆయిల్ వేసుకుందాము. ఇప్పుడు మన పోపు దినుసులు వేసేసుకుందాము. జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి. అది వేగించిన తర్వాత మనకి 1 కప్కి 2 గ్లాసెస్ ఆఫ్ వాటర్ పడుతుంది. ఒక కప్కి 2 గ్లాసెస్ వాటర్ వేసేసుకుని మరిగించుకుందాం ఆ వాటర్ని. దాంట్లో మనం సాల్ట్ వేసేసుకుందాం, తగినంత సాల్ట్ వేసేసుకుందాము. తర్వాత మనం నానబెట్టుకున్న శనగపప్పు కూడా దాంట్లో వేసేసుకుందాము. ఉడికిపోతుంది మరుగుతున్నప్పుడు. మూత పెట్టేసుకుందామండి. మరిగిపోయింది. ఇప్పుడు మనము బియ్యపు రవ్వని వేసేసుకుందాము. కొంచెం కొంచెం వేసుకుని కలిపేసుకుందామండి. కొంచెం బియ్యపు రవ్వ కదా, టైం పడుతుందండి ఉడకడానికి. కొంచెం కలిపేసుకుని సిమ్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు చూసుకుందామండి ఉడికిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకుందాము. కొంచెం వాటర్ ఉన్నాయి, ఒకసారి మంచిగా కలిపేసుకుని ఒకసారి మళ్ళీ మళ్ళీ మూత పెట్టేసుకుందాం మనము. ఇప్పుడు ఒకసారి చెక్ చేసుకుందామండి. అయిపోయిందండి, మన ఉప్పుడు పిండి రెడీ అయిపోయింది. సింపుల్ అండ్ ఈజీగా రెడీ అయిపోయిందండి ఉప్పుడు పిండి. కొంచెం ఉప్మా కన్నా లేట్ అవుతుంది, బియ్యపు రవ్వ ఉడకడానికి టైం పడుతుంది. దీనికి కాంబినేషన్ ఆవకాయ పచ్చడి అండి. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. మీకు కనుక నచ్చితే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి ఉప్పుడు పిండి. దీనికి సూపర్ కాంబినేషన్ ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి మన ఉప్పుడు పిండి. మీకు కనుక నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.